అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుందని దేవరకొండ శాసనసభ్యులు నేనావత్ బాలునాయక్ తెలిపారు. చింతపల్లిలో నూతన రేషన్ కార్డులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. రేషన్ కార్డుల పంపిణీలో భాగంగా స్థానిక ఎమ్మెల్యే నేనావత్ బాలునాయక్ దేవరకొండ నియోజకవర్గం పరిధిలోని చింతపల్లిలో నూతన రేషన్ కార్డులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజాపాలన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ నెరవేర్చడం జరుగుతుందని, తక్కిన వాటిని కూడా నెరవేరుస్తామని తెలిపారు. గత ప్రభుత్వం 10 సంవత్సరాలలో రేషన్ కార్డులు ఇవ్వలేదని, అలాగే ఇండ్లు కూడా ఇవ్వలేదని చెప్పారు. తాము ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మేరకు 6 గ్యారంటీలను అమలు చేయడం జరుగుతున్నదని, అదేవిధంగా 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయల రైతుల రుణమాఫీని చేయడం జరిగిందని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, సన్నబియ్యం పంపిణీ వంటివి తమ ప్రభుత్వం అమలు చేస్తున్నదని అన్నారు. ప్రజలు వీటిని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ రేషన్ కార్డులు నిరంతర ప్రక్రియ అని, కార్డులు రానివారు కొత్తగా దరఖాస్తు చేసుకుంటే విచారించి రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సన్నబియ్యం పథకంలో భాగంగా అన్ని వసతి గృహాలు, అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలలకు సన్నబియ్యం నిరంతరం ఇవ్వాల్సిన అవసరం ఉందని, ఇందులో భాగంగా మండల స్థాయి స్టాక్ పాయింట్లు ఎప్పటికప్పుడు అధికారులు తనిఖీ చేస్తున్నారని తెలిపారు. ప్రత్యేకించి తహసీల్దార్ మొదలుకొని జిల్లా కలెక్టర్ వరకు ఎమ్మెల్యేస్ పాయింట్లు తనిఖీ చేస్తున్నామని తెలిపారు. దేవరకొండ నియోజకవర్గంలో ఇప్పటి వరకు 12,008 కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగిందని, అంతేకాక 24,554 మంది సభ్యులను రేషన్ కార్డులలో చేర్చడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. చౌక ధర దుకాణ డీలర్ల సమస్యలను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, త్వరలోనే వారి సమస్యలు పరిష్కారం అవుతాయని తెలిపారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు కింద సాగునీటిని విడుదల చేసినందున అన్ని డిస్ట్రిబ్యూటరీల ద్వారా సక్రమంగా సాగునీరు అందించేందుకు ఒక్క ఎకరం కూడా ఎండిపోకుండా సాగునీటిని అందుబాటులో ఉంచుతామని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఇందిరమ్మ ఇండ్లు, సీజనల్ వ్యాధులు తదితర అంశాలపై మాట్లాడారు. ఆర్డీఓ రమణారెడ్డి, డిఎస్ఓ వెంకటేశ్వర్లు, పౌర సరఫరాల డిఎం హరీష్, తహసీల్దార్ రమాకాంత్ శర్మ తదితరులు హాజరయ్యారు.
10 సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఒక్క రేషన్ కార్డు వచ్చినటువంటి పాపాన పోలే. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నిరుపేదలైనటువంటి పేదవాళ్ళందరికీ, అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ కొత్తగా రేషన్ కార్డు ఇస్తాం. రేషన్ కార్డు ఇవ్వడంతో పాటు వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఇవన్నీ పథకాలకు మీకు అందజేస్తామని ఆనాడు మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు, వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవాళ్ళందరికీ ఒకటొకటిగా ఈ సంక్షేమ పథకాలు అందజేశాలన్న ఆలోచనతోటి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకోబోతా ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ ఒక్క చింతపల్లి మండలంలోనే కొత్తగా 1666 రేషన్ కార్డులు ఇవాళ పంపిణీ చేయబోతున్నాం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం.
దేవరకొండ మండలం సంబంధించిన MLS points ఏదైతే ఉన్నాయో, మండల్ లెవెల్ స్టాకింగ్ పాయింట్స్, అది కూడా మేము అప్పుడు అప్పుడు తనిఖీ చేస్తూ ఉన్నాము. ఈ తనిఖీ చేసే వెనుక ఉద్దేశం ఏంటంటే మన వసతి గృహాలు కావచ్చు, మన అంగన్వాడీ కేంద్రాలు కావచ్చు, లేదా పేదవాళ్ళకి ఇది ఆహార భద్రత కార్డుతో పాటు ఇచ్చే బియ్యం కావచ్చు, అది నాణ్యతతో కూడిన బియ్యం మనం ఇవ్వాల్సిందే. అది తప్పకుండా మా ఎంఆర్ఓ స్థాయి నుంచి కలెక్టర్ స్థాయి వరకు మేము దాన్ని తనిఖీ చేస్తాము. ఇక్కడ కొంతమంది ఫేర్ ప్రైస్ షాప్ డీలర్స్ ఉంటే కూడా నేను మీ అందరికీ ఒక శుభవార్త తెలియజేస్తున్నాను.